స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సంకల్పంతో చెత్త రహిత ఆత్మకూరు సాధనకు కృషి చేస్తున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి తెలిపారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా ఆత్మకూరులో జరిగిన పలు కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. ఆంజనేయ స్వామి గుడి సమీపంలోని డంపింగ్ యార్డును పరిశీలించారు. పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటారు. విద్యార్థులతో కలిసి సైకిల్ ర్యాలీని ప్రారంభించి ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాల నిర్వహణలో భాగంగా ఈ వారం క్లీన్ ఎయిర్ స్వచ్ఛమైన గాలి థీమ్తో కార్యక్రమాలను చేపట్టినట్లు చెప్పారు. ఆత్మకూరులో ఉన్న డంపింగ్ యార్డును పూర్తి స్థాయిలో తొలగించేందుకు చర్యలు చేపట్టామన్నారు. త్వరలోనే 5 ఎకరాల స్థలంలో డంపింగ్ యార్డును ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించినట్లు మంత్రి చెప్పారు. ఆత్మకూరు పట్టణ ప్రజలందరూ కూడా ప్రభుత్వం గొప్ప సంకల్పంతో చేపడుతున్న పర్యావరణ హిత కార్యక్రమాల్లో భాగస్వాములై మన నగరాన్ని స్వచ్ఛ నగరంగా మార్చుకునేందుకు ముందుకు రావాలని ఈ సందర్భంగా మంత్రి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో GST joint commissioner Kiran Kumar, DTC Chander, RDO Pavani, municipal commissioner Gangaprasad, tahsildar Padmaja, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.